వచ్చేసింది సునీత విలియమ్స్ భూమి మీదికి. ఎస్, సునీత విలియమ్స్తో పాటు మరో ఆస్ట్రోనాట్ బ్యారీ బూచ్ విల్మోర్, ఆయన కూడా విజయవంతంగా భూమి మీదికి దిగాడు. అయితే గత గంటన్నర నుంచి ఆ ప్రోగ్రాం నేను nasa వాళ్ళ లైవ్ చూస్తూ ఉన్నాను. అన్నట్టు వాళ్ళు ఫ్లోరిడాలో ఉన్న అట్లాంటిక్ మహాసముద్రంలో దిగారు కదా, ఎగ్జాక్ట్గా ఆ కాలమానము నేనున్నటువంటి కాలమానం ఒకటే. అందువల్ల ఎగ్జాక్ట్గా మా టైంలో చెప్పాలి అనంటే 5:57 మా సాయంత్రం సునీత విలియమ్స్ అట్లాంటిక్ సముద్ర జలాలలో ఆమె ప్రయాణం చేసినటువంటి డ్రాగన్ క్యాప్సూల్ దిగింది. అన్నట్టు మన భారత కాలమానం ప్రకారం చెప్పాలి అనంటే బుధవారం మార్చి 19వ తేదీ తెల్లవారుజామున 3:27 అమెరికాలో ఉన్న ఫ్లోరిడా తీరంలో ఉన్న అట్లాంటిక్ సముద్ర జలాలలో ఆ క్యాప్సూల్ దిగింది. దాన్ని డ్రాగన్ నెస్ట్ లేకపోతే డ్రాగన్ క్యాప్సూల్ అని పిలుస్తూ ఉన్నారు. సరే, అది డ్రాగన్ ఎగ్ ఆకారంలో అయితే కనిపిస్తోంది, డ్రాగన్ ఎగ్ అని చెప్పి మనం పిలుద్దాం. కానీ అయితే వాళ్ళు 17 గంటల పాటు ఆ క్యాప్సూల్లో కూర్చొని ప్రయాణం చేశారు. అంటే ఆ క్యాప్సూల్లో ప్రయాణం చేస్తున్నంత వరకు లేవడానికి వీల్లేదు, లేచి నడవడానికి వీల్లేదు, 17 గంటల పాటు కూర్చోవాలండి. మామూలుగా మన భారతదేశం నుంచి అమెరికాకు పెద్ద లాంగెస్ట్ డిస్టెన్స్ ఫ్లైట్ ఏదైనా తీసుకున్నా కానీ 16 గంటలు, 16.5 గంటల ఫ్లైట్, అందులో మనం ప్రయాణం చేస్తున్నప్పటికీ మనం మధ్య మధ్యలో లేచి నడుస్తూ ఉంటాం, నిలబడతాం, వాకింగ్ చేస్తూ ఉంటాం, ఫ్లైట్లో పరిచయమైన వాళ్ళతో అక్కడ మాట్లాడుతూ ఉంటాం, ఇవన్నీ చేస్తుంటాం. కానీ వీళ్ళు 17 గంటల పాటు ఆ క్యాప్సూల్లో కూర్చొని అలాగే వచ్చారు. Sunitha Williams, Barry Butch Wilmore వీళ్ళు ఇన్ని నెలల పాటు అక్కడ ఉండడం వల్ల వీళ్ళ శరీరంలో చాలా చాలా మార్పులు అని కూడా వస్తాయి. దానికి సంబంధించి మరో వీడియో కూడా రాబోతోంది. అయితే ఈ డ్రాగన్ క్యాప్సూల్ భూ వాతావరణంలోకి ప్రవేశించడమే చాలా పెద్ద రిస్క్తో కూడుకున్నటువంటి అంశం అన్నమాట. దాదాపు 6.5 నుంచి 7.5 నిమిషాల పాటు ఆ సమయం చాలా కీలకమైన సమయం. ఎందుకంటే అంతకుముందు కల్పనా చావ్లా ఎగ్జాక్ట్గా ఆ సమయంలోనే ఆమె అలాగే ఆమెతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు మొత్తం 7 మంది ఆస్ట్రోనాట్స్ బలైపోయారు. చాలా చాలా క్రూషియల్గా ఉండేటటువంటి టైం, భూ వాతావరణంలోకి ప్రవేశించేటటువంటి ఆ సమయం. అయితే ఇది చాలా సక్సెస్ఫుల్గా భూ వాతావరణంలోకి ప్రవేశించింది. ఇక ఎప్పట్లాగానే పారాషూట్స్ ద్వారా, మీరు వీడియోలో కూడా చూడొచ్చు, పారాషూట్స్ ద్వారా ఆ క్యాప్స్యూల్ని ఫ్లోరిడాలో ఉన్న అట్లాంటిక్ మహాసముద్రపు జలాలలో కిందికి దింపారు. ఆ తర్వాత హైపర్గాలిక్ ఫ్యూమ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చాలాసేపు అంటే ఆ క్యాప్స్యూల్ని మొత్తం కొన్ని కొన్ని కెమికల్స్ అవన్నీ ఉపయోగించి చెక్ చేశారన్నమాట. ఆ నీళ్లలో అలా తేలుతూ ఉంది అది. బోట్లో, చిన్న బోట్లో ఆ క్యాప్సూల్ దగ్గరికి ప్రవేశించినటువంటి ఆ రికవరీ టీం, వాళ్ళు కూడా శాస్త్రవేత్తలే, ఆ రికవరీ టీంలో ఉన్నవాళ్ళు. ఆ రికవరీ టీం చెక్ చేసింది హైపర్గాలిక్ ఫ్యూమ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి. అవేవి కూడా మనుషులకు మంచివి కావు, అవి మానవులకు.
సో అవన్నీ ఒకసారి వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత ఏ సమస్య లేదు అని చెప్పి అనుకున్న తర్వాత అప్పుడు ఆ క్యాప్సూల్ని షిప్ దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఒక్కొక్కసారి ఆ క్యాప్సూల్ దిగిన తర్వాత కూడా హైపర్గాలిక్ ఫ్యూమ్స్ కానీ అలాంటివి ఏమన్నా క్యాప్సూల్ మీద ఉన్నాయనుకోండి, అవి పేలిపోయే అవకాశం ఉంటుంది, చాలా చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పి ముందుగా కెమికల్స్ ద్వారానే పరీక్ష చేశారు. అదంతా అయిపోయిన తర్వాత దాన్ని మెల్లిగా తీసుకొని వచ్చారు. దాన్ని రిగ్గింగ్ ప్రాసెస్ అని చెప్పి పిలుస్తారు. ఒకతను ఆ రిగ్గింగ్ ప్రాసెస్లో భాగంగా క్యాప్సూల్ మీదికి ఎక్కి మొత్తం చెక్ చేశాడనమాట. ఆ తర్వాత ఆస్ట్రోనాట్స్ని బయటికి దింపే కార్యక్రమం. డైరెక్ట్గా ఆ క్యాప్సూల్ లోపల నుంచి బోట్లోకి ఎక్కించడము కాదు, అంత సులభం కాదు. ఎందుకంటే ఇన్ని నెలలు వాళ్ళు అక్కడ ఉన్నారు కదండి, వాళ్ళ ఎముకలు కూడా బాగా పెళుసుగా అయిపోయి ఉంటాయి. sunitha williams అలాగే విల్మోర్ది. పైగా అంత సులభం కాదు, ప్లస్ చాలా ప్రాసెస్లు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి డైరెక్ట్ క్యాప్సూల్ని ఒక షిప్ లోపలికి ఎక్కించాలి. ఆ ప్రాసెస్ కోసం అని చెప్పి దాదాపు ఒక 20 నుంచి 25 నిమిషాల సమయం తీసుకున్నారు. ఆ క్యాప్సూల్కి ఐరన్ చైన్స్ అని బాగా గట్టిగా కట్టారు. స్లోగా క్యాప్సూల్ని మూవ్ చేసుకుంటూ షిప్ దాకా తీసుకొచ్చారు. ఆ సమయంలో డాల్ఫిన్స్ చాలా ఆనందకరంగా, ఆహ్లాదకరంగా ఆ క్యాప్సూల్ చుట్టూ తిరగడము చూపరులను ఆకర్షించింది. బహుశా డాల్ఫిన్స్కి ఆ డ్రాగన్ క్యాప్సూల్ కావాలేమో, డ్రాగన్ క్యాప్సూల్ని డ్రాగన్ ఎగ్ అని చెప్పి అనుకున్నాయో ఏంటో కానీ డాల్ఫిన్స్ ఆ సముద్ర జలాలలో విహారం చేస్తూ ఉండడము, ఎగిరి దూకుతూ సరదాగా అట్లా తిరుగుతూ ఉండడము డాల్ఫిన్స్, అది మాత్రం చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. మొత్తానికి ఆ క్యాప్సూల్ని షిప్ దగ్గరికి తీసుకొని వచ్చారు. చాలా నెమ్మదిగా షిప్ లోపలికి ఎక్కించారు. అయితే ఆ షిప్ లోపలికి ఎక్కించినప్పుడు కూడా ఒక చిన్న అడ్జస్ట్మెంట్ ఇష్యూ అనేది వాళ్ళు అబ్జర్వ్ చేశారు. అబ్జర్వ్ చేసి దాన్ని రిజాల్వ్ చేశారు. అంటే కరెక్ట్గా ప్లేస్మెంట్ షిప్ లోపల కరెక్ట్గా పెట్టడం. ఆ తర్వాత మెల్లిగా ఆ క్యాప్సూల్ యొక్క డోరు తెరిచి రికవరీ టీంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరు చాలా జాగ్రత్తగా ఆ డోర్ ఓపెన్ చేసి ఇక వాళ్లను ఒక్కొక్కరిని బయటకి తీసే ప్రయత్నం చేశారన్నమాట. సునీత విలియమ్స్ను కూడా చాలా జాగ్రత్తగా అండి ఆ డ్రాగన్ క్యాప్సూల్ని షిప్ లోపలికి ఎక్కించినటువంటి డ్రాగన్ క్యాప్సూల్లో నుంచి ఒక్కొక్క ఆస్ట్రోనాట్ని చాలా జాగ్రత్తగా దింపారండి ఆ షిప్ లోపలికి. అంటే ఫుట్ రెస్ట్లు కానీ ఆర్మ్ రెస్ట్లు కానీ అవన్నీ తీసేశారు. వీళ్ళ ఫుట్ రెస్ట్ ఒక చైర్ లాంటిది ఒకటి, వీళ్ళు చాలా సులభంగా బయటికి రావడానికి అన్నట్టుగా అలాంటిది లోపలికి దింపారండి. ఆ క్యాప్సూల్ లోపలికి రికవరీ టీము మెల్లిగా ఒక్కొక్కరిని అందులోకి ఎక్కించి బయటికి తీస్తూ ఉన్నారు. సునీత విలియమ్స్ను సక్సెస్ఫుల్గా బయటికి తీశారు. ఆమెను తీసినటువంటి కొన్ని ఒక 3-4 నిమిషాల తర్వాత మరో ఆస్ట్రోనాట్ను, వీళ్ళు ఇట్లా ఒక్కొక్కరిని నెమ్మదిగా షిప్ లోపలికి దింపారు. ఇంకా ఈ ఆస్ట్రోనాట్స్ కూడా ఆ డ్రాగన్ క్యాప్సూల్లో నుంచి బయటకు వచ్చినటువంటి ఆస్ట్రోనాట్స్ కూడా రికవరీ టీంలో ఉన్న వాళ్ళను చూసి ఫుల్ ఎగ్జైట్ అయిపోయారు. ఎందుకంటే sunitha williams అలాగే విల్మోరు ఎన్ని నెలలు అయిందండి మామూలుగా మనుషులను చూసి, భూ వాతావరణాన్ని చూసి వాళ్ళకు ఒక రకమైన ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. ఆ సముద్ర జలాలను, భూ వాతావరణాన్ని, రికవరీ టీంను వీళ్ళని చూసేసరికి రికవరీ టీం కూడా ఫుల్గా చప్పట్లు కొడుతూ వాళ్ళను అభినందిస్తూ welcome చెప్పారు భూమి మీదకి. ఎందుకంటే చాలా పెద్ద సాహసకృత్యం వీళ్ళు చేసింది. నిజానికి రికార్డ్స్ పరంగా చూస్తే sunitha williams ఇప్పటికే రికార్డు సృష్టించి ఉన్నారు. ఇది ఈ 9 నెలల గురించి నేను మాట్లాడట్లేదు. అంతకుముందు sunitha williams 62 గంటలు మొత్తం 9 స్పేస్ వాక్స్ లో భాగంగా పూర్తి చేసుకున్నారు. అంటే ఇప్పటివరకు sunitha williams చేసిన 9 స్పేస్ వాక్స్ లో 62 గంటల పాటు ఆమె స్పేస్ లో నడిచారు. ఇది రికార్డ్ అన్నమాట ఇప్పటి వరకు వరల్డ్ రికార్డ్. ఒక మహిళా ఆస్ట్రోనాట్ స్పేస్ లో 62 గంటల పాటు 9 స్పేస్ వాక్స్ లో ఇలా నడవడం అన్నది వరల్డ్ రికార్డ్. ఇప్పటి వరకు ఏ మహిళా ఆస్ట్రోనాట్ కూడా ఈ ఫీట్ సాధించలేదు. అలాంటి రికార్డు ఆమె దగ్గరుంది. ఆమె వయస్సు అండి 59 సంవత్సరాలు. ఈ సంవత్సరం ఆమెకి ఇంకా 60 నిండుతాయి ఇంకొక 4-5 నెలల్లో. సో sunitha williams చేసినటువంటి సాహసం అంతా ఇంత కాదు. వారం రోజుల కోసం అని చెప్పి వెళ్ళి 9 నెలల పాటు అక్కడ ఇరుక్కొని ఉన్నారు. నిజానికంటే ఎవరైనా సరే ఆస్ట్రోనాట్స్ ఎక్కువ నెలలు అంతరిక్షంలో గడిపారు అని అంటే వాళ్ళు భూమి మీదకి రాగానే వాళ్ళ బోన్ డెన్సిటీ అనేది బాగా పడిపోతుంది. సో వాళ్ళు బోన్ ఫ్రాక్చర్ను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇంకా రకరకాల సమస్యలు అవన్నీ కూడా ఉంటాయి. వెన్ను నొప్పి వస్తుంది, కండరాలు, ఇవన్నీ రకరకాల సమస్యలు ఉంటాయి. సో వాళ్లను ప్రస్తుతం డైరెక్ట్గా ఇప్పుడు షిప్లోకి ఇంకా ఎక్కిస్తూ ఉన్నారు. ఆ షిప్లోకి ఎక్కించిన తర్వాత వాళ్ళని ఫస్ట్ ఆ ఫ్లోరిడాలో తీరం దాకా తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళను హెలికాప్టర్లో nasa కు తీసుకొని వెళతారు. సో ఈరోజు మాత్రం sunitha williams అండ్ విల్మోర్ వీళ్లకు చాలా ఆహ్లాదకరమైన రోజు, చాలా ఆనందకరమైన రోజు అని చెప్పక తప్పదు. కానీ వాళ్ళు కోలుకోవడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. దానికి సంబంధించిన విషయాలు, వివరాలు విత్ డేటా, ఇన్పుట్స్, అనాలిసిస్ మొత్తం నేను తర్వాత వీడియోలో ఇచ్చాను. తర్వాత వీడియో రాబోతోంది, అది కూడా మీరు చూడండి. నేను అంటే nasa లో ఉన్న ఆస్ట్రోనాట్స్తో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం దక్కినప్పుడు వాళ్ళతో మాట్లాడి తెలుసుకున్నటువంటి విషయాలు, వివరాలు అది కూడా నేను చెప్పాను ఆ వీడియోలో. తర్వాత వీడియో రాబోతుంది, తప్పకుండా చూడండి. సో ఈ వీడియో ఎందుకు చేస్తూ ఉన్నానంటే ముందు విషయం చెప్పడానికి, sunitha williams సక్సెస్ఫుల్గా భూమి మీదకి వచ్చింది అన్న విషయాన్ని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దాదాపు చిట్ట చివరి గంటన్నర నేను కూర్చొని పూర్తిగా చూశాను. మధ్య మధ్యలో చూస్తూ ఉన్నాను, కానీ అక్కడున్నారు, ఇన్ని గంటల దూరంలో ఉన్నారు, అన్ని గంటల దూరంలో ఉన్నారు, అలా వస్తుంది. చిట్ట చివరి గంటన్నర మాత్రం మొత్తం అంటే వాళ్ళు దిగడము, దిగిన తర్వాత కూడా వాళ్ళను ఒక్కొక్కరిని క్యాప్సూల్లో నుంచి తీసి షిప్లో వాళ్ళ కుర్చీల లోపలికి ఎక్కించి వాళ్ళను తీసుకొని వెళ్తూ ఉండడం అప్పటిదాకా కూడా మొత్తం నేను చూస్తూ వచ్చానన్నమాట. సో ఒక రకంగా స్పేస్ ఎక్స్, nasa వీళ్ళు సాధించినటువంటి ఒక విజయంగా దీన్ని చెప్పాలి. ఏది ఏమైనా ఒక బ్యూటిఫుల్ ల్యాండింగ్ని ఈరోజు అందించారు. చాలా అద్భుతమైన ల్యాండింగ్ని, స్మూత్ ల్యాండింగ్ని అందించారు. ఎటువంటి సమస్యలు లేకుండా ల్యాండింగ్ని అందించారు. అంతేకాకుండా లైవ్ కవరేజ్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చింది nasa, అది కూడా మనం చెప్పక తప్పదు. సో ఇక sunitha williams మిగతా వీళ్ళందరూ కూడా ఏమేం మాట్లాడతారు ఆస్ట్రోనాట్స్ అవన్నీ తర్వాత. ఫస్ట్ వీళ్ళను nasa స్పేస్ సెంటర్కు తీసుకురావాలి, వీళ్ళు అక్కడ ప్రశాంతంగా సెటిల్ డౌన్ అవ్వాలి. ఆ తర్వాతే వీళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళ అభిప్రాయాలు ఏంటి, ఇవన్నీ తర్వాత వస్తాయన్నమాట. మరి మనందరం sunitha williams భూమి మీదికి ఇలా చాలా సేఫ్గా రీచ్ అయినందుకు మనందరం కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి తరుణం ఇది. అదే విషయం. ధన్యవాదాలు.